Hello everyone, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే మాత్రము మొన్న వ్లాగ్ అండి. మా వారైతే మాత్రం మార్నింగ్ లేవంగానే టీ పెట్టేసి టీ తాగేసి నేను వాకింగ్కి వెళ్ళిపోతాను అనేసి అన్నారండి. ముందు రోజు రాత్రి నేను పడుకునేటప్పుడు పాలు మరిగించాను కదండి. సో ఆ పాలలోనే కొన్ని పాలు అయితే తీసుకుని మా వారికి అయితే టీ పెట్టేశాను. మరొక స్టవ్ మీద ఏమో పిల్లలకి రాగి జావ కాద్దాం అనుకుంటున్నానండి. సో నీళ్ళు అయితే మరిగిస్తున్నాను. సో ఇప్పుడు వచ్చిన పాల ప్యాకెట్ అయితే తీసుకోలేదు. సో తీసుకోవడానికి అయితే బయటికి వచ్చానండి. ఆ పాల ప్యాకెట్ అయితే తీసుకుని ఇక దీన్ని డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే నైట్ కట్ చేసిన పాలు ఉన్నాయి కదండి. సో ఆ పాలు ఇప్పటికి సరిపోతాయి మాకు. ఇంక ఇదిగోండి, నేను టీ అయితే పెట్టాను కదండి, అక్కడ టీ అయితే మరిగిపోతుంది. సో మా వారికి అయితే వడపోసేసి ఇచ్చేస్తాను. మా వారైతే టీ తాగేసి ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా నిన్న మరిగించిన పాలు కిందకి మీగడైతే వచ్చేసి ఉన్నది. దాంట్లోకి నేను ఇప్పుడు పాల ప్యాకెట్ అయితే కట్ చేసేస్తున్నానండి. ఈరోజు నైట్కి పెరుగులేదు, సో అందుకనేసే. నిన్న నేను కిచెన్ క్లీనింగ్ వ్లాగ్ అయితే పెట్టానండి. ఆ వ్లాగ్ అసలు ఎవరు సరిగ్గా చూడనే లేదు. నన్ను చాలామంది కంప్లీట్గా డీప్ క్లీనింగ్ వ్లాగులు పెట్టు భవాని అని అడుగుతూ ఉంటారండి. సో అడుగుతున్నారు కదా అనేసి ప్రతి బిట్ని నేను వీడియో అయితే తీశాను. బట్ ఎక్కువగా రీచ్ రాలేదండి. ఎవరైనా చూడకపోతే చూడండి. నిన్న వంటగది డీప్ క్లీనింగ్ అయితే చేశాను. సో చాలా నీట్గా ఉందండి వంటగది, నిన్నే క్లీన్ చేశాను కదా. ఇంకైతే ఇంకోండి, రోజు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద రాగి జావ అయితే కాస్తున్నానని చెప్పాను కదా. సో దానికోసం స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నాను. I mean నీళ్ళు పెట్టి వేడి చేస్తున్నాను. నీళ్ళు కొంచెం మరుగుతున్నాయి అనగా మనము రాగిపిండిని అయితే అందులో వేయాలన్నమాట. రాగిపిండి డైరెక్ట్గా వేయకుండా దాన్ని వాటర్లో ఇలాగ డిజాల్వ్ చేసుకుని ఉండలు ఏమీ లేకుండా చూసుకుని అప్పుడైతే దీన్ని మరుగుతున్న నీటిలో వేసుకున్నాం అనుకోండి, రాగి జావ చక్కగా రెడీ అయిపోతుంది. ఒక స్టవ్ మీద ఏమో పిల్లలకి రాగి జావ కాస్తున్నాను, మరొక స్టవ్ మీద ఏమో పాలు పెట్టాను కదండి, పాలు అయితే మరుగుతూ ఉన్నాయి. సో నేను ఇంకా రాగి జావకైతే ఇది వేసేసుకుని తిప్పేస్తున్నాను. నేను రాగి జావ మరీ పల్చగా కూడా కాయనండి, కొంచెం చిక్కగానే కాస్తాను. ఎందుకంటే పిల్లలు ఒక గ్లాస్ తాగిన వాళ్ళకి కడుపు నిండా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో చిక్కగా అయితే కాస్తాను. చాలామంది రాగి జావలో ఓట్స్ వేస్తారు, కొంతమంది పాలు వేసుకుని కూడా కాసుకుంటారండి. నాకు అలా ఇష్టం ఉండదు. నా చిన్నప్పటి నుంచి అంటే షాను ఏజ్ ఉన్నప్పటి నుంచి నేను రాగి జావ తాగుతున్నాను. మా అమ్మ ఎప్పుడూ ఇలాగే కాస్తుందండి. సో చిన్నప్పటి నుంచి మనకి ఏదైతే అలవాటు ఉంటుందో దాన్నే మనము కంటిన్యూ చేయగలుగుతాం, కానీ మధ్యలో కొత్త అలవాట్లు అయితే నేర్చుకోలేం కదండి. సో చాలామంది నాకు చెప్తూ ఉంటారు, బెల్లం వెయ్యక్క, పంచదార వెయ్యక్క, లేకపోతే పాలు వెయ్యక్క, ఓట్స్ వెయ్యక్క రాగి జావలు అని చెప్తూ ఉంటారండి. బట్ నాకు అసలు అలాగ అలవాట్లేదు, నాకు ఇలాగ అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఇదే కంటిన్యూ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకైతే నేను రాగి జావ పక్కకి దింపేశాను. మరిగిపోయినాయి కదండి పాలు, పాలను కూడా పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వంట కంగారు ఏమీ లేదండి, తాయితీగా వండుకోవచ్చు. కాకపోతే నేను త్వరగా ఎందుకు వంట చేసేస్తున్నాను అంటే నేను ఎడిట్ చేయాల్సినవి చాలా ఫుటేజ్ అయితే ఉంది. త్వరగా నేను మార్నింగ్ రొటీన్ని కంప్లీట్ చేసేసుకుని ఎడిట్ చేయాల్సింది ఒకటి, ఒక కొలాబరేషన్ షూటింగ్ ఉంది, దాన్ని ఒకటి కంప్లీట్ చేసేసుకోవాలండి. సో త్వరగా పనులు పూర్తి చేద్దాము అనేసి ఎయిట్ థర్టీ కల్లా ఇంట్లో ఈ పనులన్నీ పూర్తి చేసేసుకోవాలని నేను త్వర త్వరగా చేస్తున్నాను అనమాట. నిన్న నైట్ పడుకోవడానికి ముందే మా వారైతే మాత్రము మొత్తం దొండకాయల్ని కట్ చేసేసారండి. సో ఇప్పుడు నేను దొండకాయ ఫ్రై అయితే పెడుతున్నాను. మనుకి లంచ్ బాక్స్ పంపించాలి. షానుకైతే మాత్రము ఈ రోజు ఎగ్జామ్స్ ఉంది, హాఫ్ డే స్కూలే, అంటే లెవెన్ ఓ క్లాక్ కల్లా షానుకి స్కూల్ అయిపోతుంది అనమాట. షాను స్కూల్ నుంచి వచ్చే లోపల టూ పిఎంకి పెట్టాల్సిన వ్లాగ్ని అయితే ఎడిట్ చేసేసుకోవాలి అనేసి అనుకుంటున్నానండి. సో అందుకనేసి నిన్న నైట్ మా వారు దొండకాయలు కట్ చేసేసారు. అండ్ ఈ దొండకాయ ఫ్రై మగ్గడానికి చాలా టైం పడుతుంది కదా. మా వారు ఆఫీస్కి టెన్ ఓ క్లాక్కి వెళ్తారండి. సో ఇప్పుడు టైం అయితే మాత్రము ఎయిట్ అలా అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్కి స్టవ్ మీద వేసేస్తే తాయి తీగి ఇది మగ్గుతుంది, నైన్ కల్లా పూర్తవుతుంది. టెన్ ఓ క్లాక్కి నేను లంచ్ బాక్స్ని కలిపేసి మనుకి పంపించేస్తే మా వారు ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ మనుకైతే ఇచ్చేస్తారనమాట. సో తాలింపు కోసం పప్పులన్నీ వేసానండి. నాకు నిజానికి పప్పులు అవి వేసుకోవడం ఇష్టం ఉండదు. కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది, నాకు అలా నచ్చుతుంది. కాకపోతే ఏంటంటే మా మను ఖచ్చితంగా పప్పులు కావాలి పప్పులు కావాలని అడుగుతుంది అనమాట. సో దానికోసం పప్పులు అయితే వేయాల్సి వస్తుంది. ఇంక ఇదిగోండి నేను నూనె తీసుకున్నాను కదా, తాలింపు వేగిపోయిన తర్వాత దొండకాయ ముక్కలు వేసేసి కాసేపు అయితే మిక్స్ చేశాను. ప్రస్తుతానికి ఇంకా సాల్ట్ ఏమీ వేయలేదులేండి. ఇంకా తర్వాత మరొక స్టవ్ మీద బియ్యం కూడా కడిగి పెట్టేద్దాము. ఎంత త్వరగా వంట పూర్తి చేసేసుకుంటే అంత బెటర్ అనిపిస్తుంది. సో నేను ఇంకా బియ్యం కూడా వాష్ చేసేసి క్లీన్ చేసేసి టూ టైమ్స్ స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి. ఇవి రెండు అవుతాయి. ఈ లోపల నేను పిల్లలిద్దరికీ జడలు అయితే వేసేసి వచ్చేస్తానండి. నేను జడ వేసేస్తే ఒకరు అంటే ఫస్ట్ షానుకు జడ వేస్తున్నాను అనుకోండి, ఈ లోపల మను స్నానం చేస్తూ ఉంటుంది అనమాట. ఒకవేళ మనుకి జడ వేస్తూ ఉంటే షాను స్నానం చేసేసి రెడీగా ఉంటుందండి. సో అలా అయితే నేను చేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో వచ్చి కూర అది తిప్పుకుంటున్నానండి. దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసేసాను అనుకో, ఇది స్లో స్లోగా ఇది మగ్గుతూ ఉంటుంది. ఈరోజు నేను వాయిస్ కొంచెం స్లోగా ఇస్తున్నానండి, మీకు వినిపిస్తుందో లేదో నాకైతే తెలీదు. ఎందుకంటే పిల్లలు అయ్యి పడుకున్నారండి, గట్టిగా మాట్లాడితే వాళ్ళు ఎక్కడ లెగిసిపోతారని భయం వేసి కొంచెం స్లోగా అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక పిల్లలు ఇద్దరికి జడ వేసేసానండి. వాళ్ళు స్నానాలు అయితే చేస్తున్నారు. ఈ లోపల వాళ్ళకి వాటర్ బాటిల్స్ని స్నాక్స్ని నింపేశాను అనుకో, వాళ్ళిద్దరు స్కూల్కి అయితే పట్టుకెళ్ళిపోతారు కదా.
ఈరోజు పిల్లలిద్దరికీ స్నాక్స్ కింద నేనైతే కర్బూజా పెట్టేశానండి. మొన్న కర్బూజా ఒక ముక్కే కట్ చేశాను కదా, ఆ మిగతా ముక్కను నేను అలా ఫ్రిడ్జ్లో ఉంచేసాను అనమాట. యాక్చువల్లీ ఆ ముక్కను నేను జ్యూస్ చేద్దామని ఉంచానండి, కాకపోతే నాకు అసలు అంత టైమే ఉండట్లేదు. అందుకనేసి ఇంకా పిల్లలిద్దరికీ కర్బూజాని కట్ చేసేసి స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టేశానండి. షానుకు ఒక బాక్సు, మనుకు ఒక బాక్సు. సో ఇంకా లంచ్ అయితే మాత్రం మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారు. షానుకి ఎలాగో లెవెన్ ఓ క్లాక్ వరకే స్కూల్ అనమాట. ఇంకా రైస్ కూడా ఉడికిపోయిందండి. అన్నాన్ని అయితే నేను ఇంకా వాష్ చేసుకుంటున్నాను. నేను పిల్లలకి నైట్లు పడుకున్నప్పుడే ఇలాగ ఆల్మండ్స్ను తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే నానబెడుతున్నాను. అన్ని రకాలు ఒకే రోజు నానబెట్టకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీలోగా అయితే నానబెడుతున్నానండి. రాగి జావ కూడా కాగిపోయి చల్లారిపోయింది, గోరువెచ్చగా అయిపోయింది. సో దీంట్లోకి నేను పెరుగు అయితే వేస్తున్నానండి. నాకు రాగి జావలో ఖచ్చితంగా మజ్జిగ కానీ పెరుగు కానీ కలుపుకుని తాగడమే నచ్చుతుంది. మరీ చిక్కగా బిల్ల బిల్లల్లా ఉన్న పెరుగులాగా కాకుండా ఆ పెరుగు ముక్క ముక్కల కింద అయిపోయి పలచగా అయిపోతే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ ఇలాగా పెద్ద పెద్ద గడ్డల కింద ఉన్న పెరుగు అడ్డపడ్డదనుకోండి, మను మొత్తం తాగిందంతా కక్కేస్తుంది. మను అస్సలు ఇష్టపడదండి పాలు పెరుగు ఎక్కువగాని, కానీ అయినా తాగించాలి కాబట్టి తాగిస్తానమాట నేను. ఇంకా ఈ పెద్ద గ్లాస్ అయితే షానుకు వేసానండి. మనుకు ఆ చిన్న గ్లాస్ తాగించడమే చాలా కష్టము. సో మనుకైతే చిన్న గ్లాస్ అయితే వేసేసాను. ఇక ఇలాగ ఇచ్చానమాట కొంచెము డ్రై ఫ్రూట్స్ను జావా అయితే ఇచ్చేసానండి. మా షాను అయితే మాత్రము చాలా ఇష్టంగా తాగుతుందండి. టూ మినిట్స్లో ఒక గ్లాస్ మొత్తాన్ని ఖాళీ చేసేస్తుంది అనమాట. షాను అయినా బంగారం లేండి, ఏది ఇచ్చినా కూడా వద్దు, లేదు నాకు ఇష్టం లేదు నీ ఎలాంటి మాటలు ఏమి అనదు. అట్లీస్ట్ తాగడానికి ట్రై చేయడమో లేకపోతే టేస్ట్ చూడడానికి ట్రై చేయడమో అయితే చేస్తుంది అనమాట. సో అదైతే మాత్రము దానికి ఇచ్చిన గ్లాస్ మొత్తాన్ని త్వర త్వరగా ఖాళీ చేసేసింది. తర్వాత ఇంకా ఒక నాలుగైదు ఆల్మండ్స్ అవి తినేసి ఇంకా ఒక యాప్రికాటు, ఒక ఎండు ద్రాక్ష, రెండు కిస్మిస్లు కూడా తినేసింది. అసలు ఈ కాంబినేషన్లో పిల్లలకి పెట్టొచ్చో లేదో తెలీదు. రాగి జావ ఇచ్చిన రోజు నేను మా వారిని అన్నాను డ్రై ఫ్రూట్స్ పెట్టేసి పిల్లలకి పాలు ఇచ్చేస్తాను ఒక్కొక్క పెద్ద గ్లాస్ అంటే, మా వారు వద్దు రాగి జావ కాయి కడుపు నిండా ఉంటుంది పిల్లలకి అనేసి రాగి జావ కాయిపించారు. ఇంకా పిల్లలకి పెరుగు రాగి జావలో వేసాను కదండి, ఇంకా మిగిలిపోయిన పెరుగు గిన్నెని అలాగా ఉంచేసి దాంట్లోనే మళ్ళీ రాత్రికి పెరుగు కావాలని చెప్పాను కదండి, సో పాలైతే వేసేసాను తోడుచుక్క. ఇంక ఇదిగోండి మా షాను అయితే ఎగ్జామ్ రాయడానికి స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత మనును కూడా రెడీ చేసేసి మనుని కూడా స్కూల్కి అయితే పంపించేశాను. ఈరోజు మా మను ఏడవకుండా నిద్రలేసిందండి. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి స్కూల్లోని స్విమ్మింగ్ అయితే ఉన్నదంట, అందుకని చాలా సంతోషంగా నిద్రలేసిపోయింది, ఏడవలేదు. ఇంకా ఇదిగోండి ఇందాక నేను కూర స్టవ్ మీద పెట్టాను కదా, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇక దీంట్లోకి నేను కొంచెం కారం వేసేసి కూర మొత్తాన్ని కాసేపు నూనెలో వేగిచ్చేసాను అనుకోండి, ఇంకంతే దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. నాకైతే మాత్రము దొండకాయ ఫ్రై చాలా ఇష్టమండి. నాకు ఏ అయితే ఇష్టాలు ఉంటాయో మా షానుకు కూడా అవే ఇష్టాలు అయితే ఉంటాయన్నమాట. మేమిద్దరం దొండకాయ పిండి చాలా ఇష్టంగా ఎంతో ఇష్టంగా తింటామన్నమాట దొండకాయ ఫ్రైని. చాలామంది అంటారు కదండి, దొండకాయ ఏపుడు తింటే మతిమరుపు వచ్చేస్తుంది, లెక్కలు రావు అనేసి. మేబీ అందుకేనేమో నాకు అసలు లెక్కలు రావు. బట్ నేను ఇలాంటివి ఏమీ నమ్మనండి. ఏమో నేను చిన్నప్పటి నుంచి నాకు ఎవరు అంత బాగా లెక్కలు నేర్పకపోవడం వల్ల నాకు రాలేదు. ఇక టైం అయితే నైన్ థర్టీ అవుతుందండి. నాకేంటో జావ తాగాలనిపించట్లేదు. వేడి వేడిగా దొండకాయ ఏపుడి, నెయ్యి, అలాగే వేడి వేడి అన్నం ఉంది కదా, ఇది వేసుకుని తినాలి అనిపిస్తుంది. సో కొంచెం అన్నం అయితే పెట్టుకుని ఈ దొండకాయ ఏపుడి నెయ్యి అయితే వేసుకుని రెండు ముద్దలు అన్నం అయితే తినేస్తున్నానండి. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదు. మా వారు నేను ఆఫీస్కి వెళ్తూ అక్కడ ఆఫీస్ క్యాంటీన్లో బ్రేక్ఫాస్ట్ చేసేస్తానన్నారు. పిల్లలు ఇంకా జావ అయితే తాగేసి వెళ్ళిపోయారు కదండి. నాకైతే మాత్రం ఆకలిస్తుంది అనేసి నేను దొండకాయ ఫ్రై అయితే పెట్టుకుని తింటున్నాను. మా వారేమో మాత్రము నేను ఇల్లు మొత్తాన్ని సర్దేసి ఇచ్చేసానండి. తను ఒక్కొక్క గదికి మాప్ అయితే పెట్టుకుంటూ వస్తున్నారు. సరే మీరు ఇంకా పని చేసుకోండి, నాకు ఆకలేస్తుంది అనేసి నేను ఈ పిల్లల కంచంలో కొంచెం అన్నం అయితే పెట్టుకుని నేనైతే మాత్రం బ్రేక్ఫాస్ట్ కింద అన్నం అయితే తినేసాను. ఇంకా నేను అన్నం తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తర్వాత వచ్చినవి ఉంటాయి కదండి, అంటే రాగి జావ కాసిన గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదా, సో వాటిని అన్నిటినీ అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మనువుకి లంచ్ బాక్స్ అయితే పెట్టేశారనమాట. ఇంకా మా హస్బెండ్ ఆ లంచ్ బాక్స్ అవి తీసుకుని ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారు. పాపం మా వారికి అస్సలు ఖాళీ ఉండట్లేదండి, ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయితే వేస్తున్నారనమాట. సో దానికోసము ఆయన ఎర్లీగా వెళ్ళాల్సి వస్తుంది. అండ్ సిక్స్ థర్టీ ఆ టైం తర్వాత అయితే ఆఫీస్ నుంచి వస్తున్నారు. That office కూడా ఇక్కడ కాదనమాట, ఏజీ ఆఫీస్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో ఇంకా చాలా ఎర్లీగా అయితే వెళ్ళిపోతున్నారన్నమాట ఈ మధ్యకాలంలోని. ఇంకా మళ్ళీ లంచ్ బాక్స్ మర్చిపోయారనమాట, మళ్ళీ నేను పిలిచి ఇచ్చాను. సో ఇంకా పట్టుకుని వెళ్ళారండి తనైతేని. ఇంకా ఆయన వెళ్ళిపోవడం లేటు, నేనైతే ఎడిటింగ్లో కూర్చుని లెవెన్ ఓ క్లాక్ కల్లా ఒక వ్లాగ్ కంప్లీట్ చేసేసాను. తర్వాత మా షానుని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి మిగతా ఎడిటింగ్ పని పూర్తి చేసేసరికి నాకు టైము సిక్స్ థర్టీ అయితే అయిపోయిందండి. ఇంకా నేను ఎడిటింగ్ చేసేసి లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది అనేసి షానుని స్కూల్ నుంచి తీసుకొచ్చేసరికి వాషింగ్ మిషన్ అయితే అయిపోయిందండి. ఇంకా అలారం మోగుతూ ఉంటుంది కదా. సో ఇంకా మళ్ళీ నేను ఈరోజు ఊరు వెళ్ళిపోతున్నాను, మళ్ళీ బట్టలు ఆరవు, మడతలు కూడా పెట్టేసుకుని ఎక్కడక్కడ సర్దుకుని వెళ్ళాలి అనేసి త్వరగా అయితే ఎండ రాకముందే అంటే పదకొండు ఆ టైంకి త్వరగా ఈ బట్టలన్నింటినీ అయితే తీగల మీద ఆరేసేస్తున్నానండి. ఇంకా ఊరు వెళ్ళేటానికి అంటే నేను ఊరు టెన్ ఓ క్లాక్కి వెళ్తాను కదా, ఆ టైంకి బట్టలన్నిటిని ఇలా ఇప్పుడు ఆరేసేసాను అనుకోండి, ఆ టైంకి చక్కగా ఇవి ఆరిపోతాయి అనమాట. సో వీటన్నిటిని మడతలు పెట్టేసుకుని ఎక్కడ ఎక్కడ పెట్టేసుకుంటే నీట్గా అయితే ఉంటుంది. ఒకవేళ నేను ఇలా తీగల మీద వదిలేసాను అనుకోండి, మా వారిని తీయమంటే తీస్తారు, కాకపోతే ఆయన మడతలు పెట్టలేరు, అవన్నీ ఒక మూల పాడేస్తారు, లేకపోతే అలా మంచం మీద వేసేస్తారు, అయ్యే బట్టలు పక్కకు జరిపేసి అక్కడే పడుకుంటారనమాట. సో అప్పుడు ఉతికిన బట్టలు ప్రయోజనం ఉండదు కదండి, నలిగిపోయినట్టు అలా అయిపోతాయి. సో అందుకనేసి నేనే ఈ బట్టల్ని మడతలు అవి పెట్టేసుకుని వెళ్ళిపోదాము అన్నట్టుగా ఇంకా తీగల మీద అయితే ఆరేసేసానండి బట్టలన్నిటిని.
ఇంకా ఎడిటింగ్ చేస్తూ అలా త్రీ థర్టీ అయిపోయిందండి. ఇంకా త్రీ థర్టీకి మనుని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. ఇంకా పిల్లలిద్దరికీ స్నాక్స్ కింద ఇంట్లో రెండు దానిమ్మకాయలు అయితే ఉన్నాయండి. మళ్ళీ ఊరు వెళ్ళిపోతే ఇంకా అలాగా మగ్గిపోతాయి అనమాట ఇవి. అందుకనేసి పిల్లలిద్దరికీ స్నాక్స్ కింద అయితే ఇంకా నేను దానిమ్మకాయలు రెండు ఒలిచేసి వాళ్ళకైతే ఇచ్చేసానండి. మళ్ళీ ఇంకా నాకు చేయాల్సిన ఎడిటింగ్ చాలా ఉంది అనేసి కొంచెం ఈ ఒక్క రోజుకి నన్ను వదిలేయండి అమ్మా, ఇది మీరు తినేసేయండి అనేసి మళ్ళీ నేను ఇంకా ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. మళ్ళీ మా హస్బెండ్ వచ్చే వరకు ఎడిటింగే సరిపోయింది నాకు.
టైం అయితే సెవెన్ థర్టీ అయిపోయిందండి. మార్నింగ్ రొటీన్ తర్వాత నుంచి ఇప్పటి వరకు నేను అసలు వ్లాగే షూట్ చేయలేదు. కానీ అసలు ఖాళీగా కూడా లేను, ఫుల్ బిజీగా ఉన్నాను. ఫోను నిండిపోతుంది కదా అనేసి ఎడిటింగ్లో కూర్చున్నానండి. మార్నింగ్ ఎప్పుడు కూర్చున్నాను, నైన్ థర్టీ టెన్ కూర్చున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎడిటింగ్ పనులు సరిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా వంట పని పూర్తి చేసేసి నేనైతే వచ్చానండి. బ్యాగ్ సర్దుకుంటున్నాను. నేను వ్లాగ్లో చెప్పాను కదండి ఊరు వెళ్తున్నాను అనేసి. ఇప్పుడు మాకు నైన్ ఫార్టీ ఫైవ్కి నర్సాపురం ట్రైన్ అయితే ఉంది. సో బ్యాగ్ అయితే సర్దుకుంటున్నాను. ఫస్ట్ అయితే మేము ఇప్పుడు నర్సాపురం వెళ్ళడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మా పెద్ద వదిన వాళ్ళ అమ్మగారు చనిపోయారు కదండి. రేపు పెద్ద పెద్ద కార్యం అంటారు కదా, సో అది ఆ పని చూసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా రేపే మ్యారేజ్ కూడా ఉందండి. మా అక్క వాళ్ళ మరిది అనమాట, నాకు బావ వరుస అవుతారు. అంటే మా అమ్మకి తమ్ముడు, తమ్ముడు కొడుకుది పెళ్ళి అనమాట రేపు. సో రేపు ఆ పని అయిపోయిన తర్వాత వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఆ భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయి పెళ్లి దగ్గరికి అయితే వెళ్తామండి. సో రెండు కవర్ అయిపోతాయి. మరి పెళ్ళికి వెళ్తున్నాం కదా, ఏమైనా గిఫ్ట్ తీసుకెళ్తే బాగుంటుంది అనేసి వెళ్తున్నాం కదండి. అందుకనేసి ఈ కుక్కర్ అయితే తీసుకున్నాము. ఇది పానాసోనిక్ ఆటోమేటిక్ కుక్కర్ అండి, అమెజాన్లో బుక్ చేశారు. ఇంక ఎలాగో ఇప్పుడు ఊరు వెళ్తున్నాం కానీ పెద్దగా లగేజ్ ఏమీ లేదనమాట. అయినా కూడా పెద్ద బ్యాగ్గా పట్టుకెళ్తున్నాను, ఎందుకంటే కుక్కర్ని ఈ బ్యాగ్లో అయితే సర్దేసుకుంటానండి. ఇంకా మిగతా ఈ కొంచెం ప్లేస్లో పిల్లలవి బట్టలు అయితే తీసుకెళ్తున్నాను. నాకు ఇది చాలా ఇష్టమండి. ఇది మేము అనుడెక్స్లో తీసుకున్నాము, టూ థౌజండ్ రూపీస్ అండి. అప్పుడు షానుకి తీసుకున్నాను అనమాట, సంక్రాంతి పండగకి తీసుకున్నాను. షాను టూ టైమ్స్ కూడా వేయలేదండి, టైట్ అయిపోయింది. పోనీ ఇందులో పెద్ద సైజ్ ఏమన్నా ఉంటే చూపించండి అంటే ఇదే లాస్ట్ సైజ్ అని అన్నారు. ఇంకా షాను ఒకసారి వేసుకున్నాక వెనకాల ఇంకా నాకు మను ఉంది కదా, మను వాడుతుందిలే అనేసి ఇంకా తీసేసుకున్నాను. టూ థౌజండ్ రూపీస్ అండి ఇది. అయితే ఇప్పుడు ఈ డ్రెస్ మను పెళ్లిలో వేసుకుంటుందని పట్టుకెళ్తున్నాను. మా వంతలకి ఏమో పొడుగైపోయిందండి, బాడీ కొంచెం సరిపోయింది కానీ పొడుగైపోయింది అనమాట. ఇది ఇలా మనకి ప్యాంటు, ఈ చున్నీ ఇచ్చారు. ఇంకా రిమైనింగ్ బట్టలు మీకు తెలిసినవే. ఇవి ఏంటంటే కార్యం దగ్గరికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి తీసుకున్నాను. మా షాను నైట్ పెళ్లిలో వేసుకోవడానికి బర్త్డే డ్రెస్ మొన్న తీసుకున్నాను కదండి, అదైతే తీసుకెళ్తున్నాను. ఇంకా నావైతే ఏమీ పట్టుకెళ్ళట్లేదు. అమ్మ వాళ్ళ ఇంట్లో నాకు చాలా బట్టలు ఉంటాయి కదండి, మార్నింగ్ ఒకసారి నైట్కి ఒకసారి అయితే కట్టేస్తే సరిపోతుంది. సో ఇంకైతే నేను త్వరగా లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకుంటాను.
సో ఇంతేనండి, నా లగేజ్ ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను మీతో ఒక విషయం గురించి అయితే మాట్లాడాలి అనుకుంటున్నానండి. నేను ఫేస్బుక్ వీడియో పెట్టాను కదా మొన్న రీసెంట్గాని. సో ఆ ఫేస్బుక్ వీడియో పెట్టిన కాడ నుంచి నాకు ఇన్స్టాగ్రామ్లో కాల్స్, ఇన్స్టాగ్రామ్లో రిక్వెస్ట్లు, అలాగే ఇంకా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు మా హస్బెండ్ నెంబర్ని కనుక్కుని కొంతమంది ఇలాగ ఫోన్స్ అయితే చేసేస్తున్నారండి. అయితే నేను మీకు, మీరు నమ్మండి నమ్మకపోండి, నేను క్లియర్గా చెప్తున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషను ఇంత కూడా దాయకుండా ప్రతీదీ పోసుకొచ్చినట్టు నేను ఒక రెండు మూడు వీడియోలు అయితే చెప్పేశానండి. నాకు అంతకు మించి కొత్త ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ తెలీదు. నేను eight months four five months క్రితము ఒక వీడియో చెప్పాను కదండి. ఆ వీడియోలో ఫేస్బుక్ని first level one level two ఎలా కంప్లీట్ చేసుకున్నాను, ఇప్పుడు లెవెల్ త్రీ వరకు ఎలా వచ్చానని అంత విడమర్చి అందులో చెప్పాను. అప్పుడు ఏం చెప్పాను అన్నది కూడా నాకు ఇప్పుడు గుర్తుకు లేదు, ఎందుకంటే ఎయిట్ మంత్స్ గ్యాప్ వచ్చేసింది కదా. టెక్ ఛానల్స్ అనుకోండి, ప్రతిరోజు వాళ్ళు అదే పని చాలామంది క్రియేటర్స్కి చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అన్నది వాళ్ళకి గుర్తుంటుంది. బట్ నేనేంటంటే నాకు జరిగిన స్టెప్ ఆ రోజైతే నాకు గుర్తుంటుంది, మరుసటి రోజుకి ఇన్ని నెలల తర్వాత నాకు అంత గుర్తుండదండి, మర్చిపోతాను. నాకు ఏదో తెలిసి చెప్పలేదేమో అని అనుకుంటున్నారండి చాలామంది, అదేమీ కాదు. నాకు తెలిసినంత వరకు వీడియోలో చెప్పాను. త్రీ ఫోర్ మంత్స్ క్రితము నేను ఆ స్టెప్స్ ఎలా చేశాను ఎలా చెప్పాను అన్నది కూడా నాకు ఇప్పుడు గుర్తుండదు, ఎందుకంటే నేను అదే పని మీద కూర్చోవట్లేదు కదండి. సో మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ఆ వీడియోలో చూసుకోవాలండి నేను చేసినవి. అలాగే యూ యూట్యూబ్లో మనకి ఫేస్బుక్కి సంబంధించి చాలా వీడియోస్ ఉంటాయండి, ఆ వీడియోస్ చూసుకోవడమే. మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చేసాను. కొత్తగా నాకైతే ఇంకేమి ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. నా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిన స్టెప్స్ కోసం మీరు అడిగినా కూడా నాకు ఇంత కూడా గుర్తుకు లేదండి. మీరు టెక్ ఛానల్స్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలి అంటే అది కూడా Facebook related tech channel videos ఉంటాయి కదా, వాళ్ళనే అప్రోచ్ అవ్వండి. నాకు అంతగా తెలియట్లేదు. నాకు ఇప్పుడు వరకు తెలిసిన నాలెడ్జ్ అయితే నేను చేసిన వీడియోస్లో మొత్తం అయితే షేర్ చేశాను. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు చూసిన వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. నేను ఎవరికి చెప్తున్నానంటే ఎవరైతే క్రియేటర్స్ ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉన్నారో వాళ్ళకైతే చెప్తున్నానండి. మీరు నమ్మినా నమ్మకపోయినా నేనైతే ఇప్పుడు వరకు ఇంత కూడా దాయకుండా నాకు తెలిసినంత వరకు చెప్పేశాను. మీకు ఇంకా రిలేటెడ్గా ఏమైనా డౌట్స్ ఉంటే యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసుకోవడము, లేకపోతే ఏమైనా డౌట్స్ ఉంటే టెక్ ఛానల్స్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, ఫేస్బుక్ రిలేటెడ్ చేసిన వాళ్ళని కానీ, లేకపోతే గూగుల్లో సెర్చ్ చేసి చాట్ జీపీటీ వీటిని ఉపయోగించి తెలుసుకోవాలండి.
మీకు ఇంకా చాట్
నాకైతే ఇంకా కొత్త ఇన్ఫర్మేషన్ ఏమీ తెలీదు, పాతే కూడా నాకు గుర్తుకు లేదండి, నేనైతే మర్చిపోయాను. సో అదైతే క్లారిఫై చేయాలనుకుంటున్నాను.
తర్వాత ఇంకా కొంతమంది మా మేము ఛానల్ స్టార్ట్ చేసాము, లేకపోతే మేము ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ స్టార్ట్ చేసాము, మమ్మల్ని సపోర్ట్ చేయక్క అని అడుగుతున్నారండి. ఇందులో సపోర్ట్ చేయడానికి అంటూ ఏమీ ఉండదండి. మనం ఏంటంటే కన్సిస్టెన్సీగా వీడియోస్ పెట్టుకోవడం ఒక్కటేనండి మెయిన్. మనకి కన్సిస్టెన్సీ ఉంటే ఈ రోజు కాకపోయినా, ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం అయినా మనకి క్లిక్ అవుతుంది అనమాట. ఈ ఫీల్డ్లో ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకునేంత టైం ఉండదండి. పొద్దుట లెగిస్తే పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆ ఫోన్ ఇచ్చుకుని వీడియో షూటింగ్, ఎడిటింగ్ ఇలాగే సరిపోతుంది. వేరే వాళ్ళతో కాసేపు ఒక పది నిమిషాలు ఫోన్ మాట్లాడేంత టైం కూడా ఉండదు. ఇది నాకు ఒకసారి అనిపిస్తుంది అనమాట, ఇది ఒక పెద్ద సముద్రం, ఈ సముద్రంలో బోల్డ్ మంది క్రియేటర్స్ దిగి ఈత కొడుతున్నట్టుగా అలా ఉంటుందండి. అంత సపోర్ట్ చేసి ఖాళీగా కూర్చుని ఫోన్లు మాట్లాడేంత టైం అయితే ఉండదు. సో ఏ డౌట్లు ఉన్నానండి మనం ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేయక్కర్లేదు, ఆ యూట్యూబ్లోనే సెర్చ్ చేసుకుంటే మనకి బోల్డ్ అన్ని సొల్యూషన్స్ అయితే దొరుకుతాయి. సో అదైతే క్లారిఫై చేస్తున్నాను. మీరు పని కట్టుకుని ఇన్స్టాగ్రామ్లో పదే పదే ఫోన్ చేయొద్దండి, నాకు ఫోన్ ఓ రింగ్ అవుతూ ఉంటుంది, నేను ఎత్తను కూడా. ఎందుకంటే నాకు ఇదే ఫోన్ షూటింగ్కి కూడా యూజ్ చేస్తాను, ఇందులోని ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తాను. సో నేనైతే ఫోన్స్ అవి ఎత్తలేనండి, ఏమనుకోవద్దు, అంత టైం కూడా ఉండదు నాకు.
ఈరోజు వంట అయితే చాలా ఎర్లీగా చేసేసానండి, ఎందుకంటే త్వరగా తినేసి త్వరగా బయలుదేరాలి కాబట్టి. ఇదిగోండి, ఈ రోజు అయితే నేను ఎప్పుడు నేను రెగ్యులర్ కూరలు ఎలా వండుతాను చికెన్ మటను, ఆ టైప్లోనే చికెన్ మటన్ ప్లేస్లో పన్నీర్ ముక్కలు వేసేసి అయితే కూర అయితే వండేసానండి. మరి ఇది టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు. పన్నీర్ టమాటా కూర అయితే వండాను. నా దగ్గర పన్నీర్ బటర్ మసాలా ఉంటే అది కొంచెం అయితే వేసేసాను అనమాట. ఇంకా టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయిపోతుందండి. త్వరగా మేము భోజనాలు చేసేసి ఇంకా బయలుదేరాలి.
ఈరోజు నేను పన్నీర్ కూర పెద్ద హడావిడి ఏమీ లేకుండా ప్రతిరోజు నేను ఎలా అయితే కూరలు వండుకుంటానో అదే విధంగా పన్నీర్ కూర అయితే వండేశానండి. కూర అయితే మాత్రము మా వారికి చాలా బాగా నచ్చేసింది. లాస్ట్ టైం నేను యూట్యూబ్లో చూసి చాలా కష్టపడి చేశానండి పన్నీర్ కూర. ఆ కూర అంత నచ్చలేదంట. అబ్బాయి ఎంత బాగుందో ఈరోజు పన్నీర్ కూర, నువ్వేమి అంత కష్టపడిపోయి అలా చేయొద్దు, ఇలాగే ప్రతిరోజు సింపుల్గా చేసేసే పన్నీర్ కూర అనేసి అన్నారండి ప్రతిసారిని. సో ఈసారి నేను ఎలా చేశానో సింపుల్గా అన్నది నెక్స్ట్ టైం మా హస్బెండ్ పన్నీర్ తీసుకొచ్చినప్పుడు చూపిస్తానండి. చాలా బాగుంది కూర. మన నాకు కొన్ని కొన్ని కూరలు పెద్ద ప్రాసెస్ ఉంటుంది అని చెప్పేసి చేయడానికి భయపడి మరీ చేయనండి. అలాంటి కూరల్లో పన్నీర్ ఒకటి అనమాట. అంటే నీ ఉల్లిపాయలు, జీడిపప్పు, టమాటా ఇవన్నీ మగ్గపెట్టుకుని మిక్సీ పట్టుకుని ఆ తర్వాత మళ్ళీ దాన్ని నూనెలో వేగించి పన్నీర్ని ఇంత పెద్ద హడావుడి చేస్తారు కదా. సో ఈ హడావుడికి నాకు అసలు పన్నీర్ కూర వండాలంటేనే భయం వేస్తుందండి. కానీ నేను ఈరోజు చాలా సింపుల్గా వండేసాను పన్నీర్ కూర, నాకు వచ్చినట్టుగాని చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ టైం కూడా ట్రై చేసి బాగా వస్తే నేను వీడియోలో అయితే మీకు చెప్తాను.
ఇక చక్కగా వేడివేడిగా కూర అన్నం వేసేసుకుని తినేసామండి. ఇంక ఇప్పుడైతే మాత్రము డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలు అయితే తోముకుంటున్నాను. టైము ఎయిట్ థర్టీ అయిపోతుంది, త్వరగా తెమిల్చు మళ్ళీ ట్రైన్ టైం అయిపోతుంది అని మా వారు కంగారు పెడుతున్నారన్నమాట. ఇంక నేనైతే త్వరగా గిన్నెలు తోముకుంటున్నాను. సరే ఇంక ఇప్పుడైతే ఊరు వెళ్తున్నానని చెప్పాను కదండి. ఊరైతే మాత్రం మా హస్బెండ్ రావట్లేదండి, నేను షాను మనుయే వెళ్తున్నాము. మా హస్బెండ్ ఎందుకు రావట్లేదు అంటే మా హస్బెండ్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయితే వేశారనమాట. సో మార్చ్ లెవెన్త్ వరకు ఎవరు లీవ్స్ అడగొద్దు అనేసి ముందే చెప్పేశారంటండి. సో అందుకనేసి ఆయనకి లీవ్ దొరకట్లేదు. సో మా వారైతే ఇంకా ఊరు రావట్లేదండి, నేను షాను మను వెళ్తున్నాము. మళ్ళీ అడుగుతారు మీ వదిన కార్యక్రమం, మీ వదిన వాళ్ళ అమ్మగారి కార్యక్రమానికి మీ వారు ఎందుకు రాలేదు అనేసి. సో అందుకనేసి ముందుగానే చెప్తున్నానండి, మా వారికి రావడం కుదరదు, సో అందుకనే రాలేదు. ఈ విషయాన్ని నేను ముందుగానే మా అన్నయ్యలకు కూడా చెప్పి ఉంచేసాను అనమాట. ఇంకా బయలుదేరిపోవాలండి. గిన్నెలన్నింటినీ తోమేశాను. ఇక వాటర్ బాటిల్ అయితే నింపుకుంటున్నాను. One point five litre water bottle అయితే ఉంది. సో ఇది పట్టుకెళ్తున్నాను అనమాట. నాకేంటోనండి ట్రైన్లోనే దాహం ఎక్కువ వేస్తుంది, తాగే కొద్దీ టాయిలెట్ వస్తున్నట్టు ఉంటుంది. ఎన్నిసార్లు లెగుస్తానో టాయిలెట్కి, అసలు నాకు సిగ్గేస్తుంది అనమాట. ఏంటి వీడు అస్తమాట్లు బాత్రూమ్కే వెళ్తుంది అనుకుంటారేమో అనిపిస్తుంది. త్రీ ఫోర్ టైమ్స్ అయినా లెగిస్తానండి. ఒక రెండు మూడు సార్లు నా కోసం లెగితే రెండు మూడు సార్లు మా పిల్లల కోసం తిరగాల్సి వస్తుంది వాష్రూమ్ దగ్గరికి, ఇంకా అలా అనమాట. సో ఇంకా టైం అయితే అయిపోతుందండి. మా వారు ఓలా బుక్ చేశాను, వస్తుంది అన్నారు. ఈ లోపల నేను త్వర త్వరగా బట్టలన్నింటినీ తీసుకుని లోపలైతే వేసేసి వాటిని అయితే మడతలు పెట్టుకోవడం స్టార్ట్ చేశానండి. ఆటో వచ్చే లోపల వీటిని మడతలు పెట్టేసి ఎక్కడికక్కడ సర్దేసుకున్నాను అనుకో, ఇంట్లో అన్ని పనులు పూర్తి చేసేసినట్టేనండి. ఇక ఇల్లు అంటారా, మా వారు ఎలాగో ఇంట్లోనే ఉంటారు కాబట్టి నేను క్లీన్ చేయలేదు, కానీ నేను బయటికి వెళ్ళే లోపల మా వారు మాత్రం ఇల్లు మొత్తాన్ని నీట్గా అయితే క్లీన్ చేసేసారు. ఇంక ఇదిగోండి నేను త్వర త్వరగా ఈ బట్టలన్నింటినీ మడతలు పెట్టేసి మా వారి బట్టలు మా వారి దాంట్లో, నా బట్టలు నా దాంట్లో, పిల్లల బట్టలు పిల్లల అరమరలో అయితే సర్దేసుకున్నాను.
టైం నైన్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా మా వారైతే ఆటో బుక్ చేశారు, మేమైతే బయలుదేరుతున్నాము. మీకు ఇందాక చెప్పాను కదా, ఏ చిన్న ఒకసారి ఆగు, మా చిన్న అక్కడ సెల్ఫీ షూట్ సెల్ఫీ షూట్ చేసుకుంటుందండి అది. సో ఇందాక మీకు చెప్పాను కదండి, నేను పిల్లలు మాత్రమే ఊరు వెళ్తున్నాము, మా హస్బెండ్ రావట్లేదు అనేసి. కాకపోతే రైల్వే స్టేషన్కి నేను వెళ్ళాను కాబట్టి మా హస్బెండ్ అయితే డ్రాప్ చేయడానికి మాతో పాటు వస్తున్నారు. ముందైతే బైక్ మీద వెళ్దాం అనుకున్నాము, మళ్ళీ బైక్ మీద మళ్ళీ బ్యాగు పిల్లలు సరిపోము అనేసి ఆటో బుక్ చేశారు. వచ్చేటప్పుడు ఆయనేమో బైక్ బుక్ చేసుకుంటారు, ర్యాపిడో బైక్ బుక్ చేసుకుని వచ్చేస్తారు. సో వెళ్తున్నాం.
ఇంకైతే మేము రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. ఇక్కడికి మేము వచ్చాము కానీ ట్రైన్ అయితే ఇంకా రాలేదు. ఈ లోపల పిల్లలైతే మా వారితో రకరకాల ఆటలు అయితే ఆడేస్తున్నారండి. చేతులు ఇలా పెట్టు నేను పైకి ఎగురుతాను, నన్ను పట్టుకుని తిప్పు నువ్వు, అలాగా ఆటలు అయితే ఆడుతున్నారన్నమాట.
నాకు నేను ఒక్కదాన్నే ట్రావెల్ అయితే చేయగలనండి మా వారు లేకపోయినని. కానీ నాకు తనని చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంట్లో ఎలా ఉంటారు, టూ త్రీ డేస్ నేను ఉండను అంటే ఖచ్చితంగా టూ నైట్స్ అయితే నేను ఉండనండి. సో ఎలా ఉంటారు ఏంటి అనేసి అనిపిస్తుంది అనమాట. సో ఇంకైతే ఆయన మమ్మల్ని ట్రైన్ ఎక్కిచ్చేసి వెళ్ళిపోతున్నారు. ఆయన ర్యాపిడో బుక్ చేసుకుంటున్నారు, అయితే అది ఇంకా బుక్ అవ్వట్లేదు అనమాట. సో ఇదండి రోజు వ్లాగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.